అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు వెరిఫికేషన్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. మీకు నచ్చి లైక్ చేశారు కనుక వేరే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని రికమెండ్ చేస్తారు. సో దయచేసి వెయ్యి లైక్లు ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి, చక్కగా మీరు చూసి పథకాలకు అప్లై చేసుకోవచ్చు. ఓకే, చూడండి, మనకి కొత్త సంవత్సరం సంక్రాంతిలో గల ప్రతి నెల మహిళలకు పదిహేను వందలు ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు. అయితే ఈ ఆడబిడ్డ నిధికి ఏమేమి ఇవ్వాలి? కొంతమంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని పోస్ట్ ఆఫీస్ చుట్టూ గంటలు గంటలు నిలబడి కళ్ళు తిరిగి గడిపోతున్నారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అవసరం లేదు. పోస్ట్ ఆఫీస్లో ఒకవేళ ఏదైనా రూమర్ వచ్చిందంటే వాళ్ళకు అనుకూలంగా ఉండి ఉంటుంది. అందుకని పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలి, సూపర్ సిక్స్ పథకాలు రావాలని అయితే విస్తారంగా ప్రచారం అయితే జరుగుతుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ దేనికంటే మీరు మంత్లీ కొంత దాచుకోవాలన్నా, మీ పిల్లల పేరు మీద కొంత దాచుకోవాలన్నా, ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఎవరు ముసలోళ్ళు ఉంటారో వాళ్ళని దాచుకోవాలన్నా వారికి ఉపయోగపడుతుంది. పోస్ట్ అకౌంట్ ఉండొచ్చు, అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా ఉండొచ్చు పథకాలకి. పోస్ట్ అకౌంట్ ఏంటంటే కొంచెం ట్రస్ట్గా ఉంటుంది అనమాట. అందుకని సో ప్రతి పథకానికి పోస్ట్ అకౌంట్ అకౌంట్ ఉండాలంటే అది ఏమీ లేదు, ఆ రూలే తీసుకురాలేదు. ఓకే, ఇంకోటి చాలామంది ఎలా అప్లై చేసుకోవాలి, ఏం అప్లై చేసుకోవాలంటే మనకి ఖచ్చితంగా ఒక అప్లికేషన్ అయితే ఇస్తారు. ఆ అప్లికేషన్స్లో మనం సచివాలయానికి వెళ్ళాల్సి ఉంటుంది, ఎందుకంటే వాలంటీర్ లేరు కనుక. లేదా మనకు ఒక ఏదైతే డేటా ఉందో దాన్ని బట్టి అయినా వారు ఎంటర్ చేయడం అయితే జరిగిద్ది. ఆ సచివాలయంలో డేటా ఎవరైతే ఎంటర్ చేసి సిబ్బంది ఉన్నారో వాళ్ళు ఎంటర్ చేస్తారు. మనం పేరు, హస్బెండ్ పేరు, ఏ ఊర్లో ఉన్నారు, ఏ గ్రామంలో ఉన్నారు, ఇంటి నెంబర్ ఏంటి, డోర్ నెంబర్ ఏంటి, క్యాస్ట్ ఏంటి, ఎంత ఇన్కమ్, ఎస్సీయా, బీసీయా, ఓసీయా, ఏ కేటగిరీలోకి వస్తారు, ఇవన్నీ కూడా అందులో ఉండటం అయితే జరుగుతుంది. దాన్ని బట్టి మనం చెప్తుంటే వారు టైప్ చేయడం అయితే జరిగింది. ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు ఏఎన్ఎంలు ఎవరైతే ఉన్నారో, ఏఎన్ఎం జిఎన్ఎం ఎవరైతే ఉన్నారో వీరి చేత ఇంటింటికి అయితే సర్వే అయితే చేయింటారు. నిజంగా వీళ్ళు ఈ ఊర్లోనే ఉంటున్నారా, లేకపోతే మైగ్రేషన్లో ఏదో ఊర్లో ఉండి పథకాలు వచ్చినప్పుడు ఇక్కడికి వస్తున్నారా, లేకపోతే వీళ్ళ ఆధార్ కార్డులు అన్నీ కూడా అడ్రస్ మార్చ్ చేసుకున్నారా, లేకపోతే ఇక్కడ పథకాల కోసం ఇక్కడ ఉన్నారా, ఇవన్నీ కూడా సర్వే వాళ్ళైతే చేస్తారు. అప్పుడు దుబాయ్లో ఉన్న వాళ్ళు కానీ, హైదరాబాద్ వెళ్ళిపోయిన వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళకి మాత్రం ఖచ్చితంగా లిస్టులోంచి తొలగించే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇక్కడ ఉన్నట్టుకుంటారు కానీ అక్కడ సెటిల్ అయిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళకి మ్యాక్సిమం పథకాలు అయితే అందే అవకాశం అయితే మ్యాక్సిమం లేదు. సో ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంట్స్ ఇలాంటివన్నీ కూడా ఇవ్వండి. మీ ఇంటికి వస్తారు, ఖచ్చితంగా ఏఎన్ఎంలు వస్తారు. సచివాలయ సిబ్బంది సచివాలయంలో ఉంటారు, కానీ ఎవరైతే ఏఎన్ఎంలు అలాగే యానిమల్ హస్బెండరీ చేస్తూ ఉంటారో సచివాలయం స్టాఫ్లో వాళ్ళు వాళ్ళు మీ ఇంటికి వచ్చి చక్కగా వెరిఫికేషన్స్ అనేవి చేసుకుంటారు. ఆధార్ కార్డుల వయసు, రేషన్ కార్డుల వయసు ఇవన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకుని అప్పుడు మీకు ఈ పథకానికి అర్హులైతే చేయడం అయితే జరిగింది. సో సంక్రాంతిని వస్తుంది కనుక నేను మరలా కొత్త అప్డేట్స్ వస్తే వీడియో చేస్తాను. మీరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా చూడండి. Thank you.